ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు వాక్యము ద్వారా దేవుడు నీతోనూ నాతోనూ సర్వ మానవులతోనూ ఆయన సృజించి అరచేతిలో చెక్కుకున్న బిడ్డలందరితోనూ సూటిగా తేటగా మాట్లాడబోతున్నాడు. ఈ మాటలు ఎంతో విలువైనవి, పరిశుద్ధమైనవి. ఈ మాటలు అనాలోచితన కాక నీ హృదయంలో ఉంచుకొని దేవుని యందు భయభక్తులు కలిగి జీవించినప్పుడు పరలోక రాజ్యము నీదే. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు గత కొంతకాలం నుంచి ప్రకటనా గ్రంథం ద్వారా ఆరో అధ్యాయం ద్వారా కొన్ని విషయాలు మనకు నేర్పించాడు. హతసాక్షుల యొక్క ఆత్మల గురించి, వారు ఏ విధంగా దేవుని మొరపెట్టినప్పుడు దేవుడు వాళ్ళకి ఏ విధంగా ఉత్తరం ఇచ్చాడు అన్నది గత వారం తెలుసుకున్నాం. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు ఆ ఐదో ముద్ర విప్పిన తర్వాత ఆరో ముద్ర విప్పుతున్నాడు.
ఆరు
ఏడు ముద్రలో ఇప్పుడు ఎన్నో ముద్ర విప్పబోతున్నాడు?
ఆరు
ఆరో ముద్ర. సరే, వాక్యంలోకి వెళ్దాం. ప్రకటనా గ్రంథము ఆరో అధ్యాయము
ఏడు
పన్నెండో వచనము. ఆయన ఆరో ముద్ర విప్పినప్పుడు నేను చూడగా పెద్ద భూకంపం కలిగెను. సూర్యుడు కంబలి వలె నలుపాయెను, చంద్రబింబమంతా రక్తమయమయ్యెను. పెద్ద గాలి చేత ఊగులాడు అంజూరపు చెట్టు నుండి ఆ కాలపు కాయలు రాలినట్లు ఆకాశ నక్షత్రము భూమి మీద రాలెను. ఇక్కడ దేవుడు సృష్టించిన సృష్టి అంతా మాయమైపోతుంది. ఏమైపోతుంది?
మాయమైపోతుంది.
ఆరో ముద్ర విప్పినప్పుడు ఒక భయంకరమైన భూకంపం కలిగిందంట. ఏం కలిగింది?
భూ
భూకంపం కలిగింది. అది ఎవరికి చూపిస్తున్నాడంటే యోహాను గారికి చూపిస్తున్నాడు. తన శిష్యుడికి ఇదంతా చూపిస్తున్నాడు. ఎందుకంటే రానున్న దినాలు ఇలాగ ఉండబోతున్నాయి. దేవుని ప్రేమ చల్లారిపోతుంది అక్కడ, మనుషుల ప్రేమ చల్లారిపోతుంది ఆ స్థలములో. అందుకే దేవుని యొక్క ఉగ్రత దిగి వస్తుంది. హతసాక్షులుగా ఐదో ముద్ర విప్పినప్పుడేమో మనుషుల్ని చంపేసేటట్టు. అంటే ఎవరైతే దేవుని నమ్ముతారో, ఎవరైతే దేవుని వైపు తిరుగుతున్నారో వారందరినీ ఏం చేస్తున్నారు? చంపేస్తున్నారు. చంపేసి ఏం చేస్తున్నారు? ఆనందపడిపోతున్నారు. ఏమైపోతున్నారు?
ఆనందం.
ఆనందపడిపోతున్నారు. ఆనాడు ఐగుప్తు దేశంలో ఇశ్రాయేలు ప్రజల యొక్క పిల్లల్ని చంపినప్పుడు అక్కడ కూడా అదే జరిగింది. ఎవరు ఆనందపడ్డారు? ఐగుప్తు దేశం అంతా ఆనందపడింది. ఆ మొసళ్ళు తింటా ఉంటే ఆనందంతో కేకలు సంతోషంగా ఉన్నారు. కానీ ఒక రోజు వచ్చింది, ఏ మోషేనైతే చంపాలనుకున్నారో ఆ మోషే ద్వారానే వాళ్ళకు భయంకరమైన తెగుళ్ళు వచ్చినాయి. అంటే ఈ రోజున అనేక మంది దేవుని పిల్లలు చంపుతున్న వారికి వాళ్ళకి తెలియదు, వీళ్ళు ఒక దెబ్బతో చంపేస్తున్నారు, కానీ వాళ్ళ జీవితాంతం ఒక భయంకరమైన ప్రమాదంలో పడుతున్నారని తెలియదు.
భయంకరమైన పరిస్థితుల్లో పడిపోతారని వాళ్ళకి తెలియదు. అందుకే వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు క్రైస్తవులను చంపడానికి, క్రైస్తవులను హింసించడానికి, దేవుని పిల్లలైన వారిని హేళన చేయడానికి ఏ మాత్రం వాళ్ళు ఉసుగొలుపుకుంటున్నారు. కానీ వాళ్ళ మాత్రం ఎక్కడున్నారంటే సైతాను చేతిలో ఉన్నారని వాళ్ళకి తెలియదు. ఎందుకంటే వారి కళ్ళు మూసుకుపోయినాయి, వారి జ్ఞానము లేదు, వాళ్ళ అజ్ఞానులు. కానీ ఏం చేస్తున్నారంటే మాకు జ్ఞానం ఉంది, మేము చెప్పిందే రైట్ అనే ఆలోచనతో తప్పుడు మార్గంలో వెళ్ళిపోతున్నారు. వీరందరికీ దేవుడు ఈరోజు హెచ్చరిస్తున్నాడు. రానున్న దినాల్లో సైంటిస్టులకు కూడా అందరి విధంగా దేవుడు ఏం చేయబోతున్నాడంటే ఈ భూమి, ఆకాశ నక్షత్రాలు సమస్తము ఏమైపోతున్నాయి? మాయమైపోతున్నాయి. ఏం చేస్తున్నాడు? కింద వాక్యంలోకి వెళ్దాం. భూకంపం కలిగను, సూర్యుడు కంబల వలె నలుపాయను, చంద్రబింబమంతా రక్తమయమయ్యను, పెద్ద గాలి చేత ఊగులాడు అంజూరపు చెట్టు నుండి ఆ కాలపు రాలినట్లు ఆకాశ నక్షత్రాలు భూమి మీద రాలేను. ఎక్కడ పడిపోయినాయి? భూమి మీద పడిపోయినాయి అంట. నక్షత్రాలు మనం చూసి ఈరోజు ఆనందపడుతున్నాం, కానీ దేవుని యొక్క ఉగ్రత సమయములో ఆ నక్షత్రాలను ఎక్కడ పడతాయి?
కింద పడుతుంది.
భూమి మీద పడబోతున్నాయి. అంటే దేవుని కోపం ఎలా ఉంటుందంటే ఊహ కందదు. ఈ రోజున ఎంతోమంది సైంటిస్టులు అంటున్నారు, ఒక చిన్న రాయి వచ్చి తగిలితేనే భూమి అతలాకుతలమైపోద్దంట, భూమి పగిలిపోద్దంట, భూమిలో చాలా వరకు అదొక అణుబాంబు శక్తితో సమానం అంటున్నారు.
ఎందుకు
అలాంటిది అనేక నక్షత్రాలు పడబోతున్నాయి భూమి మీద. మనిషి ఊహించని విధంగా ఒక భయంకరమైన సమస్యలు రాబోతున్నాయి. ఈ రోజున పరిశుద్ధాత్మదేవుడు ఈ వాక్యము ద్వారా హెచ్చరిస్తున్నాడు. రానున్న దినాలు బహు భయంకరమైన దినాలు. క్రైస్తవులను, దేవుణ్ణి నమ్మిన వారిని, దేవుని మందిరానికి వెళ్తున్న వారందరినీ ఏం చేస్తున్నారంటే వాళ్ళందరినీ చంపివేయటానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ దేవుడు తన పిల్లల జోలికి వస్తే ఊరుకోవడాన్ని వాళ్ళు గ్రహించలేరు. ఎందుకంటే వాళ్ళ సాతాను యొక్క చేతిలో ఉన్నారు. ఈ రాత్రికాల సమయంలో పరిశుద్ధాత్మదేవుడు ఆక ఏ విధంగా అయితే ఆ నక్షత్రాలు అంటే ఒక యాస్ట్రాయిడ్ వచ్చి భూమి మీద పడితే నాశనం అయిపోతే నక్షత్రం, ఒక్కొక్క నక్షత్రం ఎంత ఉంటుందో తెలుసా? ఈ భూమి కన్నా పెద్దది.
చిన్నది కాదు, చిన్నది.
దేవుడు. భూమి కన్నా పెద్దవి నక్షత్రాలు. మనకు కనపడే నక్షత్రం కేవలం అలాగ కనపడుతుంది, కానీ దేవుడు ఈ భూమి కన్నా పెద్ద పెద్ద నక్షత్రాలు అవి. మనకు కనపడుతున్న దూరం నుంచి చూస్తే అలా కనపడుతుంది. చంద్రుడు కన్నా సూర్యుడు కన్నా నక్షత్రాలు పెద్దవంట. అర్థమవుతుందా? చంద్రుడు కన్నా సూర్యుడు కన్నా పెద్ద పెద్ద నక్షత్రాలు ఉన్నాయి. ఆ నక్షత్రాలని ఏం చేయబోతున్నాడు దేవుడు? భూమి మీద పడవేయబోతున్నాడు. అంటే ఎలాంటి పరిస్థితుల్లో ఉంటున్నాయో చూడు. ఈసారి దేవుని కోపము రగులుతుంది కాబట్టి జాగ్రత్త కలిగి ఉండాలని తన పిల్లలకి హెచ్చరిస్తున్నాడు. తన పిల్లలు జాగ్రత్తగా ఉండండి, సమయము దగ్గరలోనే ఉంది. ఏ సమయంలో నేను వచ్చిన వస్తానో మీకు తెలియదు. ఏం జరగబోతుంది? ఆకాశ నక్షత్రాలు రాలిపోతున్నాయి అంట. ఎలాగా? చెట్టు మీద గాలి గాలికి ఏ విధంగా అయితే రాలిపోతాయో కాయలు, అలాగే ఆకాశము నుండి నక్షత్రాలను ఎక్కడ రాలిపోతున్నాయి?
కింద రాలిపోతుంది.
భూమి మీద రాలిని. ఎక్కడ పడుతున్నాయి?
రాళ్ళు.
భూమి మీద పడబోతున్నాయి. అంటే భూమి ఆ ఒక్కొక్క రాయి పడతా ఉంటంటే, ఆ ఒక్క నక్షత్రం పడతా ఉంటే భూమి ఎలాంటి పరిస్థితుల్లో ఉండదు చూడు. పెద్ద భూకంపం స్టార్ట్ అవుతుంది. ఏమవుతుంది ఇక్కడ? పెద్ద భూకంపం కలిగను, సూర్యుడు కంబలివ్వలే నలిపాయను. సూర్యుడు ఎర్రగా కనపడుతున్న సూర్యుడు ఏమైపోతాడు? నల్లబడిపోతాడు. ఈ రోజున సూర్య సూర్యదేవుడు అని ఓ పరుగులు తీస్తున్నారు కదా చాలామంది. ఆ సూర్యుడు ఇప్పుడు దేవుని చేతిలో ఏమైపోతున్నాడంటే మాయమైపోతున్నాడు. ఉదయాన్నే లేచి సూర్యుడు సూర్యుడికి నమస్కారం చేస్తారు కొంతమంది. నేను చాలాసార్లు చూశాను. అది దేవుడిచ్చింది. కాకపోతే వీళ్ళు ఏం చేస్తున్నారంటే దాన్నే దేవుడిగా ఆరాధిస్తున్నారు. అజ్ఞానం, జ్ఞానము లేక ఉన్నారు. ఈ రాత్రికాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, ఏ సూర్యుడిని అయితే నువ్వు పూజిస్తున్నావు సూర్యుడిని నేను మాయం చేయబోతున్నా. ఏ నక్షత్రాన్ని చూసి అదిగో అదో అరుంధతి నక్షత్రము, ఆ నక్షత్రము, ఈ నక్షత్రం అన్నావు, ఆ నక్షత్రాలన్నీ మాయమైపోతున్నాయి. ఏ ఆకాశ దేవతలను పూజలు చేస్తున్న ఏ ఆకాశమో ఆకాశమంతా మాయం చేయబోతున్నాడు దేవుడు. ఏం చేయబోతున్నాడు?
మాయం మాయం.
ఇంకా రాయబడి ఉంది అది. మరియు ఆకాశ మండలము చుట్టబడి ఏమైపోతుంది? చుట్ట చా చాపని ఎలా చుడతారు? ఎట్లా? ఇప్పుడు మన చాప వేస్తాం కదా, ఆ చాపని ఎలా చుడతాము? అలా దేవుడు చుట్టి మాయం చేయబోతున్నాడు. వాటినన్నిటినీ తొలగిపోయాను. ఏమైపోతాయి? మొత్తం మాయమైపోద్ది. ఇక సూర్యుడు లేడు, చంద్రుడు లేడు, నక్షత్రాలు లేవు, ఆకాశం కనపడదు, ఏమి అంత చీకటే.
ప్రతిదీ చీకటిమయమే. ఎక్కడ ఏ మనిషి ఎక్కడ ఉన్నాడో, మనిషి బ్రతికాడో చనిపోయాడో కూడా తెలియని చీకటి. మన రాత్రిపూట ఒక లైట్ తీసేస్తే చీకటి అయిపోతే ఏం ఎటే నడవగలుగుతామా? ఏ పరిస్థితిలో ఉంటామంటే అప్పుడు ఇక సూర్యుడు ఉండడు, చంద్రుడు ఉండకపోతే వెలుగు ఉంటుందా భూమి మీద? ఉంటుందా? సూర్యుడు పొద్దున్నే వచ్చి మనకేం చేస్తున్నాడు? వెలుగునిస్తున్నాడు. ఇప్పుడు సూర్యుడే మాయమైపోతే, చంద్రుడు మాయమైపోతే ఇంకా వెలుగు ఎక్కడ ఉంటుంది? అంత చీకటే. అంటే ఇప్పుడు ఎవరు ఎక్కడుంటారు ఈ మనుషులందరూ?
నరకం.
చీకటి మయంలో ఉంటారు, భయముతో బతుకుతారు. ఎటు ఏ ఎటు వెళ్ళినా ఏం పడిపోతామో ఎక్కడ అంటే భయంకరమైన పరిస్థితులు. ఎటు చూసినా భయముతో వణికిపోతారు ఒక్కొక్కరు. ఏమైపోతారు? రెండోది, ప్ర అప్పుడు భయముతో వణికిపోతా, అయ్యో ఇప్పుడు ఏంటి మన పరిస్థితి, ఇంత చీకటైపోయింది, ఈ ప్రదేశం అంతా ఇంత భయంకరమైన స్థితికి వచ్చేసింది, ఏం చేయాలి ఏం చేయాలని అప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు పూజలు చేస్తారే, అక్కడికి వెళ్తారంట. ఎక్కడికి వెళ్తారు? ప్రతి కొండయు ప్రతి దీపమును వాటి వాటి స్థానాలు తప్పిపోయెను. ఏమైపోతాయి? కొండలు కూడా ఎక్కడ ఇప్పుడు అక్కడ మన ఎదురుగా కొండలు కనపడతాయి, ఆ కొండలు కూడా ఎక్కడ పడతాయో ఎక్కడ మాయమైపోతాయో కూడా తెలియదు. స్థానాలు తప్పిపోతాయి, ఇరిగిపోతాయి, మొత్తం పేలిపోతాయి, ముక్కలు ముక్కలైపోతాయి.
భూమా
తర్వాత భూరాజులు, గనులు, సహస్రాధిపతులు, ధనికులు, బలిష్ఠులు, ప్రతి దాసుడును ప్రతి స్వతంత్రికుడును ఏం చేస్తారు? భూరాజులు అంటే భూమి మీద ఉన్నప్పుడు సీఎంలు పిఎంలు వీళ్ళందరూ ఏమైపోతారంటే ఏం చేయాలో వాళ్ళకి అర్థం కాదు. వాళ్ళు చీకటిమయమవుతున్నారు. టెక్నాలజీ అనుకోడు, టెక్నాలజీ టెక్నాలజీ అనుకుని ఓ పరుగులు తీస్తున్నారుగా, ఆ టెక్నాలజీ కూడా మాయమైపోద్ది. ఇప్పుడు ఏముంది, సూర్యుడు చంద్రుడు అవన్నీ అయిపోతే ఆకాశంలో శాటిలైట్లు అవన్నీ ఆకాశమే మాయమైపోతే ఇక శాటిలైట్లు ఉంటాయా? ఫోన్లు పనిచేస్తాయా? పనిచేయవు. టీవీలు పనిచేయవు. శాటిలైట్లు లేకపోతే నీ టీవీలు పనిచేయవు, ఫోన్లు పనిచేయవు, ఏది ఏది పనిచేయదు. ఇక లైట్లు గీట్లు ఏమి అసలు ఏమి ఉండవు.
లైటు
ఇక చీకటిమయమే. భూమి అతలాకుతలం ఊగిపోతూ ఉంటుంది. ఇక భూమి తట్టుకోలేక భయంకరమైన మంటలతో, ఇప్పుడు ఒక్కొక్క యాస్ట్రాయిడ్ వచ్చి భూమి మీద పడగానే ఎలా అయిపోద్ది? కాలిపోద్ది అంటున్నారు. అవునా? అంటే ఈ భూమి అంతా ఏమైపోతుంది? కాలిపోతుంది. అనేక అంటే భూమి కాలిపోవటం ద్వారా ఏమైపోద్ది? సముద్రం మాయమైపోద్ది. సముద్రం కూడా ఏమీ ఉండదు, నదులన్నీ మాయమైపోతాయి, మొత్తం మా నాశనమైపోతుంది. మనిషి మనుగడ అన్నది ఎక్కడో ఒక చోట ఉంటుంది. బ్రతుకుంటారు కానీ చావు కోసం ఎదురు, అమ్మో ఈ మంటల మీద తట్టుకోలేకపోతున్నాం, మమ్మల్ని చంపేయండి చంపేయండి అని ఏడుస్తారు.
ప్రాణాలు తీసుకోవాలని చూస్తే చావు, ఆ చావే పారిపోద్ది తప్ప వాళ్ళ ప్రాణం. ఇప్పుడు వాడు ఎవడైనా ఊరేసుకున్నాడు అనుకోకలా, ఊరేసుకున్నప్పుడు ఆ ఊరికి ఆ పైది ఇరిగిద్ది తప్ప ఈ మెడ ఏమవుతుంది. అంటే ఎంత భయంకరమైన, అంటే చావు కంటే భయంకరమైన పరిస్థితి రాబోతుంది. అందుకే ఈ రాత్రి దేవుడు అంటున్నాడు, అలాంటి స్థితిలో నువ్వు ఉండొద్దు, అలాంటి మనుషులతో నువ్వు ఉండొద్దు. వారికి పట్టే గతి నీకు పడుతుంది. వారితో సావాసం చేస్తే నువ్వు కూడా అలా అయిపోతావు. అందుకే దేవుడు ఏమంటున్నాడంటే చావే పారిపోద్దంట, మరణమే పారిపోద్దంట. వాడిని కత్తులు పెట్టి పొడిచినా అది రానున్న దినాలు వస్తాయి. వాడు ఏమైపోతాడంటే భయం, భయంకరమ భయపడిపోతూ ఉంటాడు. ఏ ఏమవుతుందో తెలీదు. అందరు చీకట్లో ధనికులు, ఎవరు ధనికులు అంటే డబ్బు కలిగిన వాళ్ళు, బలాలు బలం కలిగిన వాళ్ళు, అంటే బాగా కండబలిసిన వాళ్ళు ఉన్నారు చూడు, వాళ్ళందరూ ప్రతి దాసులు, ప్రతి స్వతంత్రికులు కొండ గృహాల్లో బండ సందుల్లో దాక్కుంటారు. ఎక్కడికి వెళ్ళి అమ్మో ఈ ఉగ్రత మనం తట్టుకోలేకపోతామని ఎక్కడ దాక్కుంటారు? బండ సందుల్లో కొండ గృహాల్లోకి వెళ్ళి దాక్కుంటారు. దాక్కుని ఏమంటారు చూడు అక్కడ, సింహాసనాసీనుడైన వాని యొక్కయు గొర్రెపిల్ల యొక్క ఉగ్రత మహాదినము వచ్చెను, దానికి తాళజాలని వాడు ఎవ్వడు? మీరు ఆయన మీద మా మీద పడి ఆయన సన్నిధి గొర్రెపిల్ల ఉగ్రతను మమ్మల్ని మరుగు చేయండని ఆ పర్వతాలతోనూ బండలతోనూ చెప్పుకుంటారంట. ఎవరెళ్ళు ఆ రాళ్లతో రప్పలతో మాట్లాడే వాళ్ళు ఇప్పుడు ఏమవుతున్నారో వాడికి చెప్పుకుంటారంట, అయ్యో గొర్రెపిల్ల యొక్క ఉగ్రత వచ్చింది, మీరు మమ్మల్ని కాపాడండి. ఏమంటారు?
మీరు మమ్మల్ని కాపాడండి.
మేము మిమ్మల్ని పూజించాం కదా, మిమ్మల్ని ఆరాధించాం, ఎన్నో ఎన్నో చేశాము కదా, మమ్మల్ని కాపాడండి, అది మేము తట్టుకోలేకపోతున్నామని ఏడుస్తారు. అంటే వీళ్ళకి ఏముండదు, ఇక నవ్వు అనేదే ఉండదు, ఇక ఇక ఏడవటమే. మమ్మల్ని కాపాడండి, ఆ ఉగ్రత మేము తట్టుకోలేకపోతున్నాం, ఈ భూమి ఒక పక్క కాలిపోతుంది. ఇప్పుడు కొంచెం సూర్యుడు ఎండ వచ్చిందంటే, అంటే సూర్యుడు యొక్క ఎండ వచ్చిందంటే ఏమైపోతున్నారు? అతలా కుతలం అయిపోతున్నారు ఒక్కొక్కరు. దాహమని పరుగులు తీస్తున్నారు, నీరసాలు వచ్చేస్తున్నాయి, చెమట పడి కారిపోతుంది. రాత్రిపూట కరెంటు పోతే ఉండలేకపోతున్నారు. జస్ట్ ఒక గంట ఒక ఐదు నిమిషాలు కరెంటు లేకపోతే వాడిని తిట్టేసుకుంటారు కరెంటు లేని వాడిని గురించి. అంటే రానున్న దినాలు ఇవన్నీ ఉండవేక. అప్పుడు ఇంకెలాంటి పరిస్థితి ఉంటుందో చూడు.
ఒక గంట కరెంటు పోతే ఆ కరెంటుగా చెమటలు పట్టేస్తూ ఉంటే, నిద్ర లేకుండా ఉంటే ఎన్ని తిట్లుకుంటారు, అన్ని ఎన్ని మాటలైనా అంటారు. ఎవరినే? కరెంట్ ఆఫీస్ వాడిని, మాటి మాటికి, లేదా ప్రభుత్వాన్ని అంటారు. అంటే అలాంటి పరిస్థితి ఒక గంట తట్టుకోలేకపోతున్నావంటే రోజంతా కొన్ని సంవత్సరాలు, ఎన్ని సంవత్సరాలు ఉంటాయో తెలుసా? ఏడు సంవత్సరాలు ఈ ఈ శ్రమ దినాలు ఉంటాయి. ఏడు ఏడు సంవత్సరాలు. ఇక ఏడువటమే నువ్వు. దేవుడు ఆ స్థలంలోంచి నిన్ను తప్పించాలంటే ఈ రాత్రి దేవుడు నీతో చెప్తున్నాడు, వాళ్ళతో నువ్వు సావాసం చేయొద్దు. అర్థమవుతుందా? పాపుల మార్గము నిలవద్దంటున్నాడు దేవుడు. వాళ్ళలాగా నువ్వు కూడా పాపం చేసి నీకు తెలియకుండానే నువ్వు ఎక్కడ పడుతున్నావంటే భయంకరమైన పరిస్థితిలో పడబోతున్నావు. ఈ రాత్రి కాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను హెచ్చరిస్తున్నా, ఆయన మాటలు లెక్క చేయక, ఆయన మాటలు లెక్క చేయక నువ్వు విడిచిపెట్టినడే అయితే ఈ రాత్రి దేవుడు నిన్ను హెచ్చరిస్తున్నాడు. రానున్న దినాలు తట్టుకోలేవు నా కుమార్తె, తట్టుకోలేవు నా కుమారుడా. నువ్వు ఏ సూర్యుని చూసి పూజిస్తున్నావో సూర్యుడు మాయమైపోతున్నాడు. ఏ నక్షత్రాలు చూసి ఆ నక్షత్రం ఈ నక్షత్రం అన్న ఆ నక్షత్రాలు మాయమైపోతున్నాయి. సముద్రాలు మాయమైపోతున్నాయి, నదులు మాయమైపోతున్నాయి, అన్నీ మాయమైపోతున్నాయి. కొండలు కూడా, కొండ గృహాలు కూడా గతులు తప్పిపోతున్నాయి. ఆ కొండ ఈ కొండలో ఉన్నారంటారు కదా, ఏ అన్ని కొండలు ఒక గతి తప్పబోతున్నాయి. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, ఏడే నువ్వు పూజించిన దేవుడు ఎక్కడా? నిన్ను కాపాడుతాడన్న దేవుడు ఎక్కడని మానవుడికి ప్రశ్న వేసే రోజు ఆ రోజు. ఈ రాత్రి దేవుడు నీతోనే హెచ్చరిస్తున్నాడు, ఇకనైనా నిజ దేవుడు ఎవరో ఎరుగు. నువ్వు పూజించే సూర్యుడినే మాయం చేయబోతున్నాడంటే ఆయనే బలాఢ్యుడు, గుర్తుపెట్టుకో. ఈ రాత్రి వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు విని నువ్వు దేవుని సన్నిధానాన్ని విడిచిపెట్టి లోకంలోకి కలిసిపోతున్నావేమో, జాగ్రత్త. రానున్న దినాలు భయంకరమైన దినాలు. ఆ దినాలు రాకమునిపే ఈ రాత్రి దేవుడు నిన్ను హెచ్చరిస్తున్నప్పుడు లోబడు, లోబడి జీవించు. వాళ్ళలాగా నేను జీవిస్తానంటే ఇదిగో దేవుడు అంటున్నాడు, చల్లగానైనండు వెచ్చగా నునువెచ్చని జీవితం జీవిస్తే నిన్ను ఉమ్ము వేస్తానంటున్నాడు.
వాళ్ళ మనుషులు చెప్పే మాటలు వినక నువ్వు దేవుని మాటల ప్రకారం జీవించిన ఎడలా దేవుని యొక్క కనికరం నీ మీదకొచ్చి ఆ ఉగ్రత దినము నుండి తప్పించబడతావు. లేదంటే నీ పరిస్థితి కూడా వీళ్ళలాగానే అతలాకుతలమైపోతారు. ఏమని రాయబడింది? ధనికులంట, బలిష్ఠులు, సహస్రాధిపతులు, స్వతంత్రికులు, ప్రతి ఒక్కరు దాసులు, పనులు చేస్తున్నవారు, వారందరూ ఎవరి దగ్గర దేవుని ఉగ్రతను బలి కాబోతున్నారు. అన్యాయం చేస్తూ ఉంటే దేవుడు చూస్తూ ఊరుకుంటాడు అనుకున్నావే ఏంటి? అన్యాయం చేస్తూ ఉన్నప్పుడు దేవుడు చూస్తూ ఉంటాడా? నీ ఇష్టానుసారంగా జీవిస్తున్నప్పుడు దేవుడు చూస్తూ ఉంటాడా? అమ్మా నాన్నలు ఎదురిస్తూ ఉండు, తల్లిదండ్రులు ఎదురిస్తూ ఉంటే దేవుడు చూస్తూ ఉంటాడు అనుకున్నావే ఏంటి? ఇదిగో ఇలాంటి పరిస్థితి రాబోతుంది. ఒక్క యాస్ట్రాయిడ్ వస్తేనే భూమి అతలాకుతలం అయిపోతే, భూమి పెద్ద భయంకరమైన బాంబులాగా పేలిపోతే ఒక్కొక్క నక్షత్రము భూమి మీద రాలుతాయంట. అందుకే ఆ స్థలంలో నువ్వు ఉండకూడదంటే, ఆ పరిస్థితిలో నువ్వు ఉండకూడదంటే ఈ రాత్రి దేవుడు నిన్ను హెచ్చరిస్తున్నప్పుడు సరిచేసుకో. ఈ రాత్రి కన్నీరు కార్చి, అయా నీ మార్గం వైపు నేను నడుస్తా, నీ మార్గం వైపు నన్ను జీవింపచేయి అని నువ్వు ఎప్పుడైతే అడుగుతావో ఆయన చెయ్యి పట్టుకొని నువ్వు నడవగలుగుతావు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించు.